హాయ్ ఫ్రెండ్స్, రాత్రంతా నిద్రపోకుండా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఆపరేషన్ సింధూర్ను లైవ్లో చూశారు. చూడ్డం కాదండి, పర్యవేక్షించారు. ఏం జరుగుతోంది, ఏంటి, నిమిష నిమిషానికి ఏం జరుగుతోంది, ఆ ఇన్ఫర్మేషన్ తీసుకోవడము. నరేంద్ర మోదీ గారు ఎందుకు ఈ పని చేశారు, లైవ్లో ఎందుకు చూడాల్సి వచ్చింది అన్నది కూడా మనం ఇక్కడ మాట్లాడదాం. అన్నట్టు మా వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. మీరు లైక్ కొట్టడం వల్ల మాకొచ్చే ప్రత్యేకమైన లాభం అంటూ ఏం లేదు. వీడియోకి ఎక్కువగా రీచ్ వచ్చింది అని అంటే ఎక్కువ మంది వీడియోస్ చూస్తారు, మరిన్ని ఆసక్తికరమైన ఇలాంటి వీడియోస్ మేము చేసే అవకాశం ఉంటుంది. అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్స్ రాస్తున్న వాళ్లకు ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. విషయానికి వస్తే నరేంద్ర మోదీ గారు ఆపరేషన్ సింధూర్ను ప్రత్యక్షంగా చూశారు. దానికి ప్రధానమైన కారణం ఏమిటి అని అంటే మహిళల ఆక్రోశం, హృదయ వేదన, భారతీయ మహిళల హృదయ వేదన ప్రతి ఒక్క భారతీయుడిని తాకింది. ఉగ్ర దాడిలో ఏప్రిల్ 22వ తేదీన తమ భర్తలను కోల్పోయినటువంటి మహిళలు ఉన్నారు. అందుకే ఆపరేషన్ సింధూర్ అన్న పేరు కూడా పెట్టారు అని చెప్పి మనం క్రితం వీడియోలో చెప్పుకున్నాం. సో ఆ మహిళల హృదయ వేదనను మన భారత ఆర్మీ ఏ విధంగా తీరుస్తోంది, ఏ విధంగా ప్రతీకారాన్ని చేస్తోంది అన్నది భారత ప్రధానిగా సరే తనకు చూడాలి, తెలుసుకోవాలి అని చెప్పి ఉంటుంది లైవ్లో. అది ఒక కోణం మాత్రమే. కానీ అసలైనటువంటి కోణం ఏంటంటే ఆ లైవ్ మొత్తం నరేంద్ర మోదీ గారు చూసిన తర్వాత ఇమ్మీడియట్గా America, Russia, UK, Saudi Arabia, UAE ఈ దేశాలన్నింటికీ సమాచారాన్ని అందించారు. నిజానికి ముందు కూడా అమెరికాకు కొంత సమాచారం ఉంది, ఈ విధంగా దాడులు చేయబోతున్నాము అన్నటువంటి సమాచారం ఇచ్చారు. మోదీ గారు లైవ్ చూస్తూ తాను పర్యవేక్షించింది ఏమిటి అన్నది క్లియర్ కట్గా భారత ఉన్నతాధికారుల ద్వారా ప్రపంచ దేశాలకు వివరించారు. ఉగ్రవాద శిబిరాల మీద దాడులు చేశాము అన్న పాయింట్ వివరించారు. నాన్ ఎస్కలేషన్ మోడ్లో నెక్స్ట్ ఈ ప్రపంచ దేశాలన్నీ కూడా ఉండాలి అన్న ఉద్దేశ్యం కూడా అక్కడ ధ్వనిస్తుంది. అంటే ఏంటంటే మెరుపు దాడులు చేశాము, ఆ మెరుపు దాడులు కూడా ఉగ్రవాద శిబిరాలను టార్గెట్ చేసి మరీ చేశాము. దాన్ని సాక్షాత్తు భారత ప్రధానమంత్రి లైవ్లో కూర్చొని చూశారు, పర్యవేక్షించారు. అంటే దాని అర్థం ఏంటి? pakistan సైనికుల మీద కానీ, pakistan లో ఉండే సివిలియన్స్ మీద కానీ, pakistan లో ఉండే సంస్థల మీద కానీ, లేదా హాస్పిటల్స్, డ్యామ్స్ వాటి మీద కానీ దాడి చేసే ఉద్దేశ్యం భారత సైన్యానికి ఏమాత్రం లేదు. క్లియర్ కట్గా ఉగ్రవాద శిబిరాల మీద మాత్రమే దాడి చేయాలి అని టార్గెట్ చేసి మరీ భారత ఆర్మీ దాడి చేసింది. అది మొత్తం భారత ప్రధాని పర్యవేక్షించారు అన్న బలమైన సందేశాన్ని America, Russia, UK, Saudi Arabia, UAEకి సమాచారాన్ని అందించారు. సో దీనివల్ల ఏం జరుగుతోంది అని అంటే ఈ దేశాలన్నింటికీ ఒక విషయం స్పష్టమయ్యింది. భారతదేశం ఏమి pakistan లో ఉండే పౌరులను టార్గెట్ చేసుకుని, pakistan సిటిజన్స్ను టార్గెట్ చేసుకుని క్షిపణులు ప్రయోగించలేదు, సామాన్యులను చంపలేదు, pakistan కు సంబంధించిన సైనిక స్థావరాల మీద దాడి చేయలేదు. ఈ విషయాన్ని స్పష్టంగా ఈ దేశాలకు అర్థం చేయించడం వల్ల నెక్స్ట్ pakistan ఏ చర్యలైనా గనక తీసుకుంటే దానికి రిటార్ట్గా చాలా స్ట్రాంగ్గా భారతదేశము యుద్ధం రూపంలో గనక ప్రతిస్పందించిందా అప్పుడు ఈ దేశాలన్నీ కూడా ఏమీ మాట్లాడకుండా ఉంటాయి. ఎందుకని ఈ దేశాలన్నింటికీ నరేంద్ర మోదీ గారే స్పష్టమైన సందేశాన్ని ఇచ్చారు. లైవ్ చూశారు మోదీ గారు అన్న విషయం కూడా ఈ దేశాలన్నింటికీ తెలుసు. అంటే మోదీ గారేమి లైవ్లో చూస్తూ కూర్చొని చంపండి pakistan పౌరులను, లేపేయండి pakistan సైనికులను ఇట్లా ఆయన చెప్పలేదు, ఇలాంటి డైరెక్షన్ ఇవ్వలేదు అన్న మెసేజ్ ఐక్యరాజ్య సమితి దాకా కూడా వెళ్తుంది. రేపు ఒకవేళ ఇండస్ వాటర్ ట్రిటీకి సంబంధించి వరల్డ్ బ్యాంక్ ముందు pakistan లబో దిబో అని చెప్పి మొత్తుకున్నా, ఆ టైంలో ఏమైనా డిస్కషన్స్ ఏమన్నా వచ్చినా, pakistan లో ఉండే సామాన్యులను చంపింది భారత ప్రభుత్వం అని చెప్పి మాట్లాడినా క్లియర్ కట్గా ఈ మిగతా దేశాలు కూడా మాట్లాడే అవకాశం ఉంటుంది. మోదీయే లైవ్లో పర్యవేక్షించారు, సామాన్యులను టార్గెట్ చేయలేదు, ఉగ్రవాద శిబిరాల మీద దాడి చేశారు అని చెప్పి ఈ దేశాలన్నీ కూడా చెప్తాయి. పైగా అండి మోదీ గారు ఈరోజు కొత్తగా చేస్తున్నది కాదు ఇది. ఊరి సర్జికల్ దాడులు జరిగినప్పుడు కూడా రాత్రంతా నిద్రపోలేదు నరేంద్ర మోదీ గారు, రాజ్నాథ్ సింగ్ గారు, అజిత్ దోవల్ గారు, అమిత్ షా గారు, ఇంకా కీలకమైనటువంటి ఉన్నతాధికారులు వాళ్ళందరితో పాటు నరేంద్ర మోదీ గారు కూడా వార్ రూమ్లో కూర్చొనే ఉన్నారు. లైవ్లో ఆయన ఇన్ఫర్మేషన్ కనుక్కుంటూనే ఉన్నారు, లైవ్లో చూడగలిగే సమాచారం అంతా చూస్తూ ఉన్నారు, ఇన్ఫర్మేషన్ తీసుకుంటూ ఉన్నారు. అలాగే బాలాకోట్ ఎయిర్ స్ట్రైక్స్ జరిగిన సమయంలో కూడా నరేంద్ర మోదీ గారు క్లియర్ కట్గా లైవ్లో కూర్చొనే ఆ సమాచారం, ఆ ఇన్ఫర్మేషన్ అంతా కూడా తీసుకుంటూ వచ్చారు. సో అంతకుముందు జరిగినటువంటి రెండు సర్జికల్ స్ట్రైక్స్లోనూ ఇప్పుడు కూడా ఉగ్రవాద శిబిరాలనే టార్గెట్ చేసి మరీ ధ్వంసం చేశారు. నెక్స్ట్ pakistan కనుక తీవ్రంగా ప్రతిస్పందించడం కనుక మొదలుపెట్టిందా ఇమ్మీడియట్గా భారత త్రివిధ దళాధిపతులు సిద్ధంగా ఉన్నారు కాబట్టి ఇంకా నెక్స్ట్ స్టెప్ ఏమేయాలో అది వేస్తారు. ఆ నెక్స్ట్ స్టెప్ ఇంకా డైరెక్ట్గా pakistan సైన్యం మీద ఉంటుంది, ఇక పౌరులా ఎవరు అనే తర్వాత ఉంటుంది నెక్స్ట్. సో ఇదన్నమాట జరిగింది. నరేంద్ర మోదీ గారు మాత్రం స్పష్టంగా తను చూస్తూ లైవ్లో ఇదంతా కూడా పర్యవేక్షించడం అన్నది ఒక బలమైన సందేశం pakistan కి వెళ్ళింది. మరోపక్క pakistan కు చెందినటువంటి ఆర్మీ జనరల్ ఆయన గత 10-12 రోజులుగా మిస్సింగ్, ఎక్కడికి వెళ్ళాడో తెలియదు, అండర్ గ్రౌండ్లో ఉన్నాడని, బంకర్లో దాక్కున్నాడని, లండన్ పారిపోయాడని ఇట్లా రకరకాల వార్తలు కూడా వచ్చాయి. బట్ మోదీ గారేమో భారతదేశానికి చెందిన ప్రధానమంత్రి డైరెక్ట్గా కూర్చొని చూస్తూ కూడా ఆ ఆపరేషన్ని సక్సెస్ఫుల్గా జరిపించగలిగారు. ఆయన ఎక్కడికి పారిపోలేదు, ఎక్కడ లేదు, వార్ రూమ్లో కూర్చొని ఉన్నారు అన్న సందేశం కూడా సైకలాజికల్గా pakistan ను భయపెడుతుంది. pakistan ప్రధానమంత్రి, pakistan సైన్యమనే కాదు, pakistan లో ఉండే సామాన్య పౌరులను కూడా భయపెడుతుంది. మోదీ కూర్చొని మరీ లైవ్లో చూస్తూ ఈ పని చేయించాడు అన్న ఆ ఒక్క మెసేజు ఒక్క రకమైన భయోత్పాతాన్ని pakistan ప్రజల్లోనూ, అఫ్కోర్స్ pakistan సైన్యం యొక్క గుండెల్లోనూ అది క్రియేట్ చేస్తుంది. ఇది పాత భారతదేశం కాదు, కొత్త భారతదేశము అన్న అంశము తీవ్రవాదులకు కూడా అర్థమవుతుంది. ఎవడైతే ఏ తీవ్రవాద సంస్థ అయితే ఈ మొన్న అవి చేశారో పహల్గాం లోపల, ఆ తీవ్రవాద సంస్థకు చెందినటువంటి వాళ్లకు ఫుల్గా తిట్లు పడడము, ఇతర తీవ్రవాద సంస్థలతో గొడవలవడము, ఇవన్నీ కూడా ముందు ముందు చాలా జరుగుతాయండి. మీరు చేసినటువంటి పని వల్ల pakistan మీద భారత్ ఎట్లా దాడి చేసిందో చూడు అన్నటువంటిది కూడా వస్తుంది. సో ఇవన్నీ ఉన్నాయి. దీని వెనక మీ అభిప్రాయాలు ఏంటో కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకోండి. ధన్యవాదాలు.